నమస్తే, నేను మీ సతీష్. వైఎస్ జగన్మోహన్ రెడ్డి నెల్లూరు జిల్లా పర్యటన మాత్రం అనేక వివాదాల చుట్టూ తిరుగుతున్నటువంటి పరిస్థితి అని కనిపిస్తూ ఉంది. ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి పర్యటన నేపథ్యంలో ఆయన భద్రత మరి ఈ అంశాలని దృష్టిలో పెట్టుకున్నటువంటి ప్రభుత్వం కానీ పోలీసులు కానీ కొన్ని ఆంక్షలు విధించారు. ముఖ్యంగా పర్యటనకు సంబంధించి కొన్ని సూచనలు కూడా చేశారు. అయితే వాటిని నిర్బంధ కాండ అంటూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు చేస్తున్నటువంటి వ్యాఖ్యలు కానీ, లేదా పర్యటనని ఎలాగైనా కూడా మేము విజయవంతం చేస్తాం, పోలీసుల ఆంక్షల్ని బేఖాతరు చేసి తీరుతామంటూ వాళ్ళు మాట్లాడుతున్నటువంటి మాటలు ఎలా చూడాలి అనేటువంటి అంశాలు మనతో విశ్లేషించేందుకు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు అంకమరావు గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్తే అమ్మా.
సార్, జగన్మోహన్ రెడ్డి నెల్లూరు పర్యటన, పోలీసులు కూడా అక్కడ ఏ రకమైనటువంటి శాంతి భద్రతలకు విఘాతం కలపకూడదు, అవాంఛనీయ ఘటనలు చోటు చేసుకోకూడదు. ఎందుకంటే మనం చూసాం గతంలో రెంటపాళ్ల, సత్తెనపల్లి ముగ్గురు మృతి చెందినటువంటి పరిస్థితి. కాబట్టి కొన్ని ఆంక్షలు విధించారు, పరిమిత సంఖ్యలో రండి అని చెప్పారు. మీకు రూట్ మ్యాప్ ఇస్తాము, మీరు మీ పర్యటన, మీరు చెప్తుంది జైలుకు వెళ్ళి ములాఖాత్ అవ్వాలి, ప్రసన్న కుమార్ రెడ్డి గారి ఇంటి దగ్గరికి రావాలి, మీకు ఇంత ఇంత మందితో రండి, ప్రశాంతంగా అవుతుంది అని. లేదు అని చెప్పి దీన్ని ఒక బల ప్రదర్శన లాగా పెద్ద ఎత్తున పిలుపునివ్వటాలు, కార్యకర్తలు రండి, నాయకులు రండి అని చెప్పి దానికి పోలీసులు అడ్డంకులు సృష్టిస్తున్నారు అని చెప్పేసి అని దాన్ని చిత్రీకరించటం, ఇంకా సతీష్ రెడ్డి లాంటి వాళ్ళు చేస్తున్నటువంటి వ్యాఖ్యలు ఎలా చూడాలి?
ముఖ్యంగా ఈ సతీష్ రెడ్డి పులివెందుల సంబంధించిన వ్యక్తి. ఆయన గతంలో శాసనమండలి సభ్యుడిగా తెలుగుదేశం పార్టీ తరఫున చేశాడు. ప్రస్తుతం వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉన్నాడు. ఆయన నిన్న మాట్లాడింది చూసుకుంటా ఉంటే, నెల్లూరులో మమ్మల్ని ఇట్లా ఇంత నిర్బంధం చేస్తున్నారు కదా, దానికి చూపిస్తాము అంటే ఏం చూపించబోతున్నారు? నెల్లూరులో ఏం చేయబోతున్నారు? ఎందుకు వెళ్తున్నాడు నెల్లూరు జగన్మోహన్ రెడ్డి? కారాగారంలో ఉన్నటువంటి కాకాని గోవర్ధన్ రెడ్డిని పరామర్శ చేయడానికి వెళ్తున్నాడు. అతను కారాగారంలో ఎందుకున్నాడు? ఉద్యమాలు చేస్తున్నాడా? పోరాటాలు చేస్తున్నాడా? దేనికున్నాడు కారాగారంలో? ఒకసారి చెప్పండి అయ్యా మీరు.
అవినీతి కేసు.
అదే వాళ్ళనే అడుగుతున్నాను నేను. అతను ఫోర్జరీ సంతకాల విషయంలో కావచ్చు, అవినీతి విషయంలో కావచ్చు, ఆ క్వార్జీకి సంబంధించిన విషయంలో కావచ్చు, లేకపోతే అక్కడ టోల్ గేట్లు ఏర్పాటు చేసుకుని డబ్బులు వసూలు చేసిన కార్యక్రమంలో కావచ్చు, ఇసుకలో కావచ్చు, వీటన్నిటికీ సంబంధించి అతనిదే ప్రముఖ పాత్ర అన్న ఉద్దేశంతో అతన్ని కారాగారంలో పెట్టారు. దానికి సంబంధించిన న్యాయస్థానం కూడా అతనికి ఎలాంటి వెలుసుబాటు ఇవ్వట్లేదు. మిగిలిన వాళ్ళలాగా ఆయా రఘురామకృష్ణరాజు గారిని తీసుకొచ్చి ఆయన పుట్టినరోజు నాడే చంపే ప్రయత్నం చేయటం, లేకపోతే పట్టాభి గారిని తీసుకెళ్ళి 24 గంటలు ఎక్కడున్నాడో కూడా తెలియకుండా చేసేసి తర్వాత ఎప్పుడో ఆయనకు దేహశుద్ధి చేసిన తర్వాత తీసుకొచ్చి అక్కడ కూర్చోబెట్టడం, ఇవన్నీ చేయలేదు కదా ఈ కూటమి ప్రభుత్వం. పారదర్శకంగా చట్ట ప్రకారం వాళ్ళకున్నటువంటి అన్ని మార్గాలు వాళ్ళు వెళ్ళిన తర్వాత మార్గాలన్నీ మూసుకుపోయిన తర్వాత ఎక్కడో దాక్కున్నాడని తీసుకొచ్చారు. ఇప్పుడు అతన్ని పరామర్శించడానికి వస్తున్నాడు. అంటే ఇప్పటి వరకు వాళ్ళు మాట్లాడే విధానం, సజ్జల రామకృష్ణారెడ్డి మాట్లాడుతున్నా, లేకపోతే సతీష్ రెడ్డి మాట్లాడుతున్నా, అనిల్ కుమార్ యాదవ్ మాట్లాడుతున్నా, లేకపోతే పేర్ని నాని మాట్లాడుతున్నా, వీళ్ళందరూ కూడా ఇప్పటి వరకు ఎవరినైతే అదుపులో తీసుకున్న చివరికి పేర్ని నాని అయితే దుర్గా కిషోర్ను కూడా ప్రశంసించాడు, దుర్గా కిషోర్ను కూడా ప్రశంసించాడు.
అవును,
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి వస్తున్నాడు, వెళ్ళి జైల్లో అతను పరామర్శించాలి, ములాఖత్తు.
దానికి మంది మార్బలం ఎందుకు? మీరు వెళ్ళేది పరామర్శక యుద్ధానికా? అంటే బల ప్రదర్శన చేయడానికి ఇక్కడ ఇదేంటి? అలాగే ప్రసన్న కుమార్ రెడ్డి ఇంటికి వెళ్ళాలి. ప్రసన్న కుమార్ రెడ్డి ఏం చేశాడు? ప్రసన్న కుమార్ రెడ్డి ఏం చేశాడని చెప్పని ప్రసన్న కుమార్ రెడ్డికి ఈరోజు మద్దతు తెలపడానికి వెళ్తున్నారు మీరు. ఒక మహిళా శాసనసభ్యురాల్ని తన తోబుట్టు లాంటి మనిషిని తోబుట్టు కిందే లెక్క కదా, తన మేనత్తకి కోడలుగా వ్యవహరించిన అమ్మాయికి తోబుట్టు కిందే లెక్క కదా అతనికి. మరి అలాంటి వ్యక్తిని సభ్య సమాజం తలదించుకునే విధంగా అతను మాట్లాడి ఆ మాటలు ఇంకా సమర్థించుకుంటూ నేను ఇంకా సమర్థిస్తున్నాను, దానికి కట్టుబడి ఉండానని చెప్తున్న వ్యక్తికి ఈరోజు నా మద్దతు తెలుపుతున్నావు అంటే నువ్వు ఇలాంటివి ప్రోత్సహించు, మహిళా నాయకురాలు ఎవరు బయటకు వచ్చినా కూడా ఇదే విధంగా తిట్టు అని చెప్పి ప్రోత్సహిస్తున్నట్టే కదా. మరి ఇవన్నీ నువ్వు చేసేటప్పుడు దాన్ని వెళ్తున్నప్పుడు దానికి సంబంధించినంత వరకు వాళ్ళు కూడా ఏం చెప్తున్నారు, నువ్వు ఎక్కడికి వెళ్ళాలో రా. ఈరోజు చూపించారు కదా, కొంత అయితే చూపించారు కదా, పూర్తిగా కాకపోయినా కొంత అయితే చూపించారుగా. అంటే వాళ్ళు ఏమి నిర్ణయం తీసుకొని ఆ నిర్ణయాలకు చెప్పిన తర్వాత దాన్ని కనుక వాళ్ళు ఉల్లంఘిస్తే ఏం చేయగలరో పోలీసుల గురించి మనం ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు కదా. ఇప్పటివరకు 7 పర్యాయాలు చూశారు, ఎక్కడన్నా మార్పు వస్తుందేమో, ఎక్కడన్నా పరివర్తన వస్తుందేమో, ఇక నుంచైనా ఆయన పర్యటనలో మనం ఆశించిన విధంగా జరిగిద్దేమో అని చూశారు. జరగటం లేదు, రోజు రోజుకి కావాలని చేస్తున్నారని అర్థమైపోయిన తర్వాత ఇక ఎన్నాళ్ళని ఉపేక్షిస్తారు? మీ వల్ల ప్రజలకు ఇబ్బంది పడిపోతున్నారు, ప్రజల కోసం వస్తున్నారని మీరు అంటున్నారు, ప్రజలు ఇబ్బంది పడిపోతున్నారు. ఎక్కడైనా ఒక్కసారి ప్రజల కోసం వచ్చారా? 4 పర్యటనలో 3 పర్యటనలు మాత్రం ఒకటి అనుమతి లేకపోయినా ఎన్నికల నిబంధనలు ఉన్నా తొంగలో దొక్కి గుంటూరు మిర్చి యార్డు పర్యటనకు వెళ్ళారు. 2 పొదిలి పర్యటన కూడా అంతే. ఆ రోజు కూడా హడావుడి చేశారు, దాని మీదకి ఎక్కి తొక్కారు, నానా గందరగోళం చేశారు, పొగాకు సంబంధించి అయిపోయింది. నిన్న బంగారుపాళ్యం ఏం చేశారు, మామిడికాయలు నడిబజారులో పోసి రోడ్డు మీద పోసి తొక్కిచ్చారు. ఎందుకైనా మీ పర్యటనలో దీని గురించేనా? అదేమో ఏప్రిల్ 10వ తారీఖున అక్కడ కొంట మొదలుపెట్టారు. అంతకుముందు నెలలోనే చంద్రబాబు నాయుడు గారు దాని మీద సమీక్ష పెట్టారు. ప్రభుత్వం తరపు నుంచి రాయితీలు కిలోకి 4 రూపాయలు చిల్లర ఇవ్వడానికి ఒప్పుకున్నారు. కేంద్రాన్ని ఒప్పించే బాధ్యత తీసుకొని వాళ్ళు ఇచ్చిన అయిపోయినా ముందు మనం ఇద్దామని చెప్పి డబ్బులు ఇచ్చారు, డబ్బులు చెల్లిస్తున్నారు వాళ్ళు. దానికోసం అక్కడికి వెళ్ళావు. అయిపోయిన తర్వాత అప్పటికే 80% అయిపోయిన తర్వాత అక్కడ తను వెళ్ళిన బండారుపాళ్యం రైతు బజార్కి వెళ్ళాడు కదా, అక్కడికి వాళ్ళు వెళ్ళి అక్కడ ఏదైతే అమ్ముతారని అతను భావిస్తున్నాడో అవి అక్కడ అమ్మరు. అప్పటికే 80% అయిపోయింది. గతంలో 2,50,000 క్వింటాలు వస్తే ఇప్పుడు మొన్న వచ్చేతలకి 6 లక్షల చిల్లర వచ్చినాయి. కాబట్టి కొంచెం ఆలస్యమైన మాట వాస్తవమే. అక్కడ ఉంది ఎవరు? పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి. అతనికి సంబంధించినయే ఈ ప్లాంట్స్ అన్నీ కూడా. మరి వాళ్లే అందరూ కలిసిపోయి రైతులకి ధర చెల్లించకుండా ఇబ్బందులు పెడుతున్నారు కదా, వాళ్ళ చేత చెప్పించి ఒక రూపాయిని అదనంగా ఇప్పించావా? మిగిలిన ఏమైనా కొనిచ్చావా? ఏం సాధించావు నువ్వు? అక్కడికి వెళ్ళి 2 ట్రక్కులు రోడ్డు మీద పోసేసి తొక్కిచ్చావు.
ఆ రైతు గగ్గోలు పెడుతున్నాడు. ప్రభుత్వం తరపు నుంచి వచ్చే రాయితీ కూడా పోయింది అతనికి. ఎవరిస్తారు ఇప్పుడు అతనికి? ఇప్పుడు ఇక్కడికి వచ్చావు, బల ప్రదర్శన చేస్తారా? చేయండి. చూస్తూ కూర్చుంటారా? ఏం జరిగిందో చూస్తున్నారు కదా, ఇక చూస్తారు. ఇప్పుడిప్పుడే ప్రభుత్వం కూడా కొంచెం అర్థమైనట్టుంది. ప్రభుత్వానికి కూడా మనం ఇచ్చిన దాన్ని అలుసుగా భావించేసి ఇష్టారీతిగా మాట్లాడుతున్నారు. కాబట్టి మనం పోలీసులకి పూర్తి స్వేచ్ఛ ఇస్తే వాళ్ళు ఏం చేయగలరో వాళ్ళకి తెలుసు. కాబట్టి ఆ విధంగా ముందుకెళ్ళే క్రమం ఇప్పటి నుంచి మొదలైంది, నెల్లూరులో మొదలైందని అయితే మాత్రం నేను నిస్సందేహంగా భావిస్తున్నాను.
అంటే ముఖ్యంగా అసలు ఈ పర్యటనల్లో పోలీసులు ఆంక్షలు పెడితే మేం వాటిని ఖాతరు చేయము అనేటువంటి స్టేట్మెంట్లు ఇస్తున్నారంటే ఎలా చూడాలి?
అంటే ఇప్పటి వరకు అలా మాట్లాడిన వాళ్ళని కానీ, అలా ధిక్కరించిన వాళ్ళని కానీ, దాన్ని ధిక్కరించి వచ్చిన వాళ్ళని కానీ, వాళ్ళ మీద ఇష్టారీతిగా మాట్లాడిన వాళ్ళని కానీ, వాళ్ళ మీద దౌర్జన్యం చేసిన వాళ్ళ మీద కానీ ఇంతవరకు చర్యలు తీసుకుపోబోయేసరికి చంద్రబాబు నాయుడు గారు అతి మంచి మనిషి కదా, మా మీద ఎలాంటి చర్యలు ఉండవు, మేము ఏం చేసినా చెల్లుబాటు అయిద్ది, మాకు ప్రజాదరణ పెరుగుతుందని చెప్పుకోవాలంటే మేము ఏంటో అరాచకాలే చేయాలా? మీరు ప్రజాదరణ పెరిగితే మీతో పనేందయ్యా, ప్రజలు వస్తారు కదా, మీకేం పని? నాయకులతో పనే ఉంది. ప్రజాదరణ నాయకుడు పెరిగితే నాయకులతో పనే ఉంది. ప్రజల్లో చైతన్యం వచ్చిన తర్వాత మీరు ఎందుకు, మీతో సంబంధం లేదు. ఎప్పుడైనా నాయకుడికి ప్రజాదరణ ఉంటే ప్రజలు వస్తారు నాయకుడిని చూడటానికి.
కానీ ఈ పిలుపులు ఇచ్చుకోవటాలు.
ఈ పిలుపునిచ్చుకోవటాలు, బల ప్రదర్శన చేసుకోవటాలు, నిజంగా మీకు అంత బలం పెరిగి ప్రజల్లో ఆదరణ వచ్చేసి ప్రభుత్వం మీద ప్రజల్లో వ్యతిరేకత వస్తే మన జరిగిన 3 శాసన మండలి ఎన్నికలు ఎందుకు పాల్గొనలేదు? ఏమైపోయింది మీ ప్రజాదరణ? ఒక వ్యక్తిని కూడా ఎందుకు నిలబడలేదు? కానీ మీరు మద్దతు తెలిపిన వాళ్ళు ఏమన్నా గెలిచారా? ప్రభుత్వం మీద వ్యతిరేకత ఏమైనా చూపించారా? కానీ మీలాగా ఇప్పుడున్న ప్రభుత్వం 3వ తరగతి చదువుకున్న వాళ్ళని, 4వ తరగతి చదువుకున్న వాళ్ళని, 10వ తరగతి చదువుకున్న వాళ్ళని, మహిళల్ని, ఆటో కార్మికుల్ని వాళ్ళందరిని తీసుకొచ్చేసి ఓటర్లుగా చేర్పించేసినా కూడా చిత్తు చిత్తుగా ఓడిపోయారు కదా. ఆ ప్రయత్నాలు ఏమి ఇక్కడ జరగలేదు కదా. మరి ఇంకెక్కడ పెరిగినట్టు వ్యతిరేకత ఎక్కడ మరి మీరు అన్నట్టు ఉండొచ్చు. ఎందుకంటే కోటి ఆశలతోటి కూటమి ప్రభుత్వాన్ని గెలిపించారు ప్రజలు నిస్సందేహంగా. వాళ్ళు చంద్రబాబు నాయుడు గారు పథకాలు ఇస్తారని గెలిపిలా, పథకాల గురించి హామీలు ఇవ్వకపోయినా గెలిపించేవాళ్ళు. ఎందుకంటే 5 సంవత్సరాలు వాళ్ళు పడ్డ వెతలు, వాళ్ళు పడ్డ బాధలు, వాళ్ళు ఎదుర్కొన్నటువంటి దౌర్జన్యాలు, వాళ్ళకు జరిగినటువంటి దోపిడీ, వాళ్ళ ఆస్తుల నష్టం, మానసికంగా శారీరకంగా వాళ్ళు ఎదుర్కొన్న ఇబ్బందులు, ఎన్నో వేల మంది ప్రాణాలు కోల్పోయారు. మద్యం నాసిరకం మద్యం అందజేసి మీ చేతుల్లో దళితులు 200 మంది చనిపోయారు. ఇవన్నీ వాళ్ళకు గుర్తుండేవి కాబట్టి వాళ్ళు తిరగబడ్డారు, ఎదురు చూశారు. వాళ్ళు ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత వాళ్ళకి న్యాయం జరిగిద్దని ఆశపడ్డారు. మీలాంటి వాళ్ళందరినీ కారాగారంలో పెడతారని వాళ్ళు భావించారు. అది ఆలస్యమైతే వాళ్ళు తట్టుకోలేకపోతున్నారు. అది ప్రభుత్వం మీద, చంద్రబాబు నాయుడు గారి మీద చేయలేకపోతున్నారనే అక్కసే తప్ప మీ మీద ప్రేమ కాదు. మీరు భయపెట్టారు, నిద్రలో కూడా మీ పేరు చేతి ఉలిక్కిపడేలా చేశారు. కాబట్టి మీకెళ్ళి జనం వస్తారనుకుంటే అంతకంటే పిచ్చి పొరపాటు ఏమైనా ఉండదు. నిజంగా వస్తే 5 సంవత్సరాలు ఆంధ్ర రాష్ట్రం ఏమైందో చూశాం కాబట్టి ఇంకొక మళ్ళీ అధికారం అయిపోయేసరికి నాకు తెలిసి ఆంధ్ర రాష్ట్రంలో సగం మంది ఉండరు. ఆ పరిస్థితి ఎట్టి పరిస్థితిలో కూడా రాదు. ప్రజలంత అమాయకులైతే ఏం కాదు, వాళ్ళకి మంచి చెడు క్షుణ్ణంగా తెలుసు, వీళ్ళ గురించి తెలుసు కాబట్టి వాళ్ళు ఏం చేయాలో చేస్తారని అయితే నేను భావిస్తున్నాను.
Thank you.
Right.